అకాల వర్షాలకి, ఈ తుఫాను ప్రభావితానికి ఎక్కడో విజయవాడ నుంచి ఇటు గుడివాడ, ఇటు ఏలూరు, ఈ అప్పలాండ్ వరదంతా వచ్చి కొల్లేరు మీద పడి కొల్లేరు బెల్ట్ గ్రామం సిద్దాపురం ముంపుకు గురవుతుంది. ఇవాళ మా గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా ఒక సంఘటితంగా ఒక యూనిటీగా ఏర్పడి ఇవాళ ఈ వ్యవసాయ దొడ్లు కానీ ములకట్లు కానీ బలం చేసుకుని, అదే రకంగా ఇవాళ ఈ బస్తాలు వేసుకుని ఇవాళ కాపాడుకోవడం జరిగింది. ఇలా ముంపు కట్ట నుంచి మేము కాపాడుకోవడం వల్ల మా వ్యవసాయ భూమితో పాటు మా గ్రామం కూడా ఇవాళ ఆపుకోగలిగాం. దీనికి ముఖ్యంగా మాకు ప్రేరణ ఎవరంటే ఉప్పుటేరు బ్రిడ్జి కాడ అటు రైల్వే బ్రిడ్జ్ కానీ రోడ్డు బ్రిడ్జి కానీ గుర్రపుడెక్క కిక్కిస్తో పూడిపోతే దానికి వెంటనే స్పందించి రఘురామకృష్ణ గారు ఆ మిషన్లు పెట్టి ఆ రైల్వే బ్రిడ్జి కాలాలన్నీ ఖాళీ చేయటం వల్ల, ఆ రోడ్డు కమ్మ బ్రిడ్జి ఖాళీ చేయటం వల్ల ఈ ముంపు స్పీడ్గా ఉప్పుటేరు ద్వారా సముద్రానికి వెళ్ళే మార్గం కిందకి రావడానికి అవకాశం ఏర్పడింది. అదే స్పీడ్గా రఘురామకృష్ణ గారు రియాక్ట్ అయినప్పుడు మేము కూడా మా గ్రామస్తులు కూడా ఎమ్మెల్యే గారు ఇంత రియాక్ట్ అయ్యి రెండు బ్రిడ్జిలు కాలాలు ఖాళీ చేసినప్పుడు గ్రామంగా మనం ఎందుకు ఆపుకోలేమని చెప్పి పట్టుదలగా మేము యూనిట్ అయ్యి ఈ మా కోఆర్డినేషన్ కూడా డ్రైనేజ్ డిపార్ట్మెంట్ మేము అడగగానే ట్రాక్టర్ ద్వారా బస్తాలతో మట్టి పంపి ఈ అలాగే ఖాళీ చదువులు ఇచ్చి డిపార్ట్మెంట్ కూడా పూర్తి సహకారం, డ్రైనేజ్ డిపార్ట్మెంట్ నిజంగా వాళ్ళు ఇచ్చిన సహకారానికి మా గ్రామం తరఫున వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవాలి. అలాగే ఎమ్మెల్యే గారు స్పందించి రైల్వే బ్రిడ్జి కాడ అవన్నీ ఖాళీ చేయడం వల్ల ఇవాళ మా గ్రామాన్ని కానీ మా వ్యవసాయ భూమిని కానీ ఇవాళ వరకు మేము ఆపుకోగలిగాం. ప్రత్యేకంగా కృతజ్ఞతలు అటు రఘురామకృష్ణ గారికి, ఇటు డ్రైనేజ్ డిపార్ట్మెంట్కి మేము వాళ్ళు చేసిన సహకారాన్ని మటుకు మేము మర్చిపోలేం. అలాగే మా గ్రామం కూడా ఒక యూనిటీగా ఏర్పడి ఇవాళ వ్యవసాయ భూములన్నీ కాపాడుకోగలి, గ్రామాన్ని కాపాడుకోగలిగి అంటే ఈ ఒక డిజాస్టర్ మూమెంట్లో కూడా మేము కష్టపడి చేసుకోవడం వల్ల ఇలా సాధించగలిగామనే తృప్తి మాకు ఉంది. ఇది ఒక డైనమిక్గా ఈ ముంపరాపడం అంటే డైనమిక్ చర్య. ఇవాళ ఉప్పుటేరు చూస్తే అసలు ఇంత ఒడిగా ఉన్న ఉప్పుటేరులో ఎలా ఆపగలిగామంటే మాకే ఆశ్చర్యం వస్తుంది. దానికి సహకారం ఏంటంటే అటు ఎమ్మెల్యే గారు డ్రైనేజ్ డిపార్ట్మెంట్ సహకారంతో మేము ఇవాళ నిలబడగలిగాం. వాళ్ళు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.